హాయ్ అన్న.
హాయ్ హాయ్ అండి.
అన్న మీ పేరు?
శ్రీనివాస్,
శ్రీనివాస్. ఆ, పొలం పనులే చేస్తారా అన్న?
రైతునే నేను.
రైతేనా? సో బాగా కష్టపడుతున్నారు అయితే ఎండకి.
అవును అవును
సో అన్న, ఇప్పుడు మన తెలంగాణలో మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే పదమూడు తారీఖుకి.
అవును.
సో మీరు ఈసారి కరీంనగర్ నుంచి ఎవరిని గెలిపించుకొని పార్లమెంట్లో ఎవరు వాయిస్ వినాలనుకుంటున్నారు, ఎవరు గళం వినాలనుకుంటున్నారు?
ముఖ్యంగా వినోదన్న పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందుతూనే ఈ కరీంనగర్కు కొంత లాభము, కొంత అభివృద్ధి జరుగుతుంది.
ఉమ్,
గత ఐదు సంవత్సరాల్లో bandi sanjay ఎలాంటి అభివృద్ధి చేసింది లేదు.
ఉమ్,
గత ఐదు సంవత్సరాలకు ముందు రెండు వేల పద్నాలుగు వినోదన్న చాలా అభివృద్ధి చేశాడు కరీంనగర్కి. మనోహరాబాద్, కొత్తపల్లి రైలు, అలాగే ఇంకా మిగతా నవోదయ స్కూళ్ళు, కరీంనగర్కు ముఖ్యంగా స్మార్ట్ సిటీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కరీంనగర్ ఎంతో డెవలప్మెంట్ అయింది. కరీంనగర్ నుండి మాకు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, మాకు అతి దగ్గరలో ఉన్న గ్రామాలు, మా ఈరోజు కరీంనగర్ డెవలప్మెంట్ కావడం వల్ల మా గ్రామాల్లో ఉన్న భూమి ల్యాండ్ ధరలు కూడా పెరిగినాయి. ఒకప్పుడు మా గ్రామాల్లో పది లక్షలు, ఇరవై లక్షలకు ఉన్న భూమి ఇప్పుడు ఒక కోటి రూపాయలు, రెండు కోట్లు పోతుంది.
ఉమ్.
ముఖ్యంగా వినోదన్న గెలవడం వల్ల కరీంనగర్కు అభివృద్ధితో పాటు కరీంనగర్ ప్రజల వాణిని వినిపించడానికి వినోదన్న గెలుపొందడం ఈ ఎలక్షన్లో చాలా అవసరం.
ఓకే అన్న, ఇప్పుడు ఆ, మీరు అంటున్నారు వినోద్ అన్న ఉంటే, యాక్చువల్లీ స్మార్ట్ స్మార్ట్ సిటీ అనేది పది లక్షల జనాభా ఉంటేనే వస్తుంది కదా. మూడు లక్షల జనాభా ఉన్న కరీంనగర్కి స్మార్ట్ సిటీ తీసుకొచ్చినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
కరీంనగర్కు ముఖ్యంగా స్మార్ట్ సిటీ తీసుకురావడానికి వినోదన్న చేసిన కృషి చాలా. పది లక్షల జనాభా ప్రాతిపదికన కేంద్రము ప్రతిపాదించినా కూడా వినోదన్న అతని చొరవ తీసుకొని కరీంనగర్కు స్మార్ట్ సిటీ తేవడం అనేది చాలా గొప్ప విషయము.
ఉమ్.
అలాగే కరీంనగర్లో ప్రతి గల్లీ, ప్రతి రోడ్డు చూసినా కూడా చాలా డెవలప్మెంట్, కరీంనగర్ డెవలప్మెంట్ అయింది. దాంతోపాటు మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి.
ఓకే అన్న, బండి సంజయ్కి వినోద్కి ఉన్న తేడా ఏంది?
bandi sanjay హిందూతత్వము, కాషాయము, యూత్ను రెచ్చగొట్టడము తప్ప బండి సంజయ్కి అభివృద్ధి అంటే తెలియదు.
ఉమ్, ఉమ్,
ఈ ఐదు సంవత్సరాల నుంచి bandi sanjay ఒక పది కోట్లు కరీంనగర్ పార్లమెంటుకు అభివృద్ధి చేసింది లేదు, ఏ ఒక్క ఫౌండేషన్ వేసింది లేదు.
ఉమ్. సో ఓవరాల్గా ఈసారి మీరు గలం వినోద్ అన్నది వినాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా పార్లమెంట్లో వినోదన్న గలం వినిపిస్తేనే కరీంనగర్ మళ్ళీ అభివృద్ధి చెందుతుందని ఘంటాపదంగా చెప్తున్నాను ఒక రైతుగా.
ఓకే, thank you అన్న. ఓకే, thank you అన్న.
Thank you thank you.